22వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనము. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెననెను. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. నశించిపోవాల్సిన మనల్ని రక్షించడానికే ప్రభువే మానవ రూపంలో యేసుగా జన్మించాడు. మనల్ని నిత్య నరకాగ్ని నుండి తప్పించడానికి తన ప్రాణమును వెలగా చెల్లించాడు, మనల్ని విమోచించాడు. ప్రభువు మన కోసమే, కేవలము మన కోసమే, మనల్ని రక్షించడానికే తన ప్రాణమును అర్పించాడు అనే విషయాన్ని మనం ప్రతిదినము ప్రతిక్షణము గుర్తుంచుకోవాలి. కేవలము గుర్తుంచుకోవడం మాత్రమే కాదు, ప్రభువునకు లోబడి జీవించాలి. గొప్ప దేవుడైనప్పటికీ మానవ రూపంలో యేసుగా జీవించినప్పుడు యేసు ప్రభువు తన శిష్యుల యొక్క పాదాలను కడుగుతాడు. ప్రభు ఇలా అంటూ ఉన్నాడు, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకు వచ్చాడు అని. శిష్యుల ముందు తనను తాను తగ్గించుకొని వారి పాదాలను కడిగాడు ప్రభువు. మనలో ఎంతమంది ఇటువంటి తగ్గింపు గల మనస్తత్వాన్ని కలిగి ఉన్నామో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కొంతమంది వారికి వారే హెచ్చించుకుంటూ ఎంతో ఆడంబరమైన జీవితాలను జీవిస్తూ ఉన్నారు. ఎంతసేపు ఇతరుల నుండి సేవలను పొందాలి అని ఆలోచిస్తూ ఉన్నారే కానీ ఇతరులకు సేవ చేయడానికి ఏమాత్రమూ ఇష్టపడరు. ప్రభుని రక్షకునిగా అంగీకరించిన మనము ఇతరులకు సేవ చేసే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. వారికి సేవ చేయడం వలన నాకు ఉపయోగం ఏమిటి, వారికి నేనెందుకు సేవ చేయాలి, నేనే గొప్ప అనే మనస్తత్వాన్ని ఎప్పుడూ కలిగి ఉండకూడదు. ప్రభువే తనని తాను తగ్గించుకొని శిష్యుల యొక్క పాదాలను కడిగినప్పుడు మనమెంత, మనం కేవలము మనుషులమే. ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారు. కాబట్టి మనము దీన మనసు కలిగి మనల్ని మనం తగ్గించుకొని మన జీవితాల ద్వారా ప్రభుని మహిమపరచాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. నశించిపోవాల్సిన మమ్మల్ని రక్షించడానికి మీరే యేసుగా వచ్చారు ప్రభువా. మమ్మల్ని విమోచించడానికి మీ ప్రాణాన్నే వెలగా చెల్లించారు ప్రభువా. మీరు మా కోసం చేసిన శిలువ త్యాగాన్ని గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. ఏ విషయంలోనూ మమ్మల్ని మేము హెచ్చించుకునే వారముగా ఉండకూడదు తండ్రి. దీన మనస్సు కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి ప్రభువా. స్వలాభం కోసం ఎదురు చూడకుండా మమ్మల్ని మేము తగ్గించుకొని ఇతరులకు సేవ చేస్తూ మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.